శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మరి సింహరాశి మిత్రులకు నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు మీకు ఆకాశం నుంచి ఒక ప్రత్యేక సందేశం లాంటిది అందబోతుంది. ఈ 2025 నవంబర్ 13 గురువారం మీ జీవితంలో కొన్ని విశేషమైనటువంటి శక్తులు చలనం చేయబోతున్నాయి. ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా మీ రాశి ఆధారంగా గ్రహస్థితుల యొక్క కదలికలు, మీ యొక్క మనసు, మీ పరిసరాలు అన్ని ప్రత్యేకమైనటువంటి మార్పులకు సంకేతాలు ఇస్తున్నాయి. కానీ ఈ యొక్క రోజు రాత్రి 8 గంటల తర్వాత మీ జీవితంలో జరిగే విషయం మీరు ఊహించని విధంగా ఉండబోతుంది. అది సంతోషకరమైనదా, ఆశ్చర్యకరమైనదా, లేక దైవ సంకేతమా? ఇది మన వీడియోలో పూర్తిగా అన్ని విషయాలు కూడా చివరి వరకు వింటే ఏం జరగబోతుందో పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ప్రధానంగా చూసినట్లయితే సింహరాశి, మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి రాశి చక్రంలోనే 5వ రాశిగా ఉంటుంది. సింహరాశి వారు సింహం లాంటి వ్యక్తిత్వం కలవారు. ఆత్మవిశ్వాసం, గౌరవం, అలాగే దృఢ సంకల్పం వీరి యొక్క రక్తంలోనే ఉంటుంది. వీరిని ఎదుర్కోవడం ఎవరికీ సులభం కాదు. కానీ వారిని గెలుచుకోవడం మాత్రం ప్రేమతో సాధ్యమే అని చెప్పాలి. తమ యొక్క నిర్ణయాల పట్ల వీరికి పూర్తి నమ్మకం ఉంటుంది. ఒక్కసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. సింహరాశి వారు సహజంగానే నాయకత్వ గుణాలు కలిగిన వారు. కుటుంబం, ఉద్యోగం లేదా సమాజం ఎక్కడ ఉన్నా వీరి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండాలని కోరుకుంటారు. వీరికి చిన్న గుర్తింపే పెద్ద ప్రోత్సాహం అవుతుంది. కానీ ఎవరైనా తక్కువగా చూడడం మాత్రం వీరు అస్సలు తట్టుకోలేరు. వీరి మనసులో లోతుగా ఉంటుంది ఏంటంటే గౌరవం. వారికి వారి యొక్క ప్రేమ, వారికి ప్రేమ అన్నా, కోపమన్నా, గర్వమన్నా అన్నీ గౌరవం అనే మూలం నుంచి వస్తాయి అని గ్రహిస్తారు. ఇలాంటి మనస్తత్వం ఉన్న సింహరాశి వారికి ఈరోజు కొన్ని అద్భుతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇటీవల రోజుల్లో సింహరాశి వారు కొంత అంతర్గత గందరగోళంలో ఉన్నారు. వారి జీవితంలో ఏదో స్థిరత్వం స్థిరపడడం లేదు అని అనిపిస్తుంది. ప్రతి పని ప్రదేశంలో కొంత ఒత్తిడిగా ఉంటుంది. ఇంట్లో ప్రత్యేకంగా కొన్ని విషయాలలో కాస్త అనవసరపు చర్చలు, మిత్రుల దగ్గర దూరం ఏర్పడినట్లుగా అనిపించడం ఈ పరిస్థితుల్లో కొద్దిగా మానసిక ఒత్తిడి కలిగించాయి. కొంతమంది సింహరాశి వారికి ఇది ఆర్థికరీత్యా కాస్త క్లిష్ట సమయంగా ఉంటుంది. చేయవలసిన పనులు ఎక్కువ, కానీ సహకారం తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఎవరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు అన్న భావన కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడే మార్పు ప్రారంభమవుతుంది. అలాగే ఈరోజు గ్రహస్థితి మీకు దివ్యమైనటువంటి సహాయం అందించే దిశగా మారబోతుంది. మరి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, సింహరాశి మిత్రులారా, రాత్రి 8 గంటల తరువాత మీరు అనుభవించబోయేది దైవ సంకేతం లాంటిది. చంద్రుడు మీ యొక్క లాభభావంపై దృష్టి సారించగా, గురుడు శుక్రుడు సానుకూల స్థానంలో ఉండడం వలన మీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి తరంగం ఉత్పన్నమవుతుంది. ఎదురు చూసిన ఒక విషయం, అంటే ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, లేక మిత్రుడి సహాయం కావచ్చు, ఇవన్నీ కూడా రాత్రి 8 గంటల తరువాత ఒక్కసారిగా స్పష్టత పొందుతాయి. మీరు ఊహించని వ్యక్తి నుంచి కాల్ రావచ్చు. మీరు మీ మీ పేరు గురించి చర్చ జరిగింది లేదా శుభవార్త ఉంది అని మీకు ఒకరు కాల్ చేసి చెప్పవచ్చు. మీ హృదయం ఒక్కసారిగా ఉప్పొంగిపోతుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది మీ యొక్క కర్మ ఫలితమే. కొంతమంది సింహరాశి వారికి ఈ సమయం ఆర్థికంగా లాభం తెచ్చే అవకాశం ఉంటుంది. పాత బాకీలు తిరిగి రావడం, ఎటు తిరిగి వెళ్ళిపోయినటువంటి అవకాశాలు మళ్ళీ తిరిగి రావడం, ఇది అద్భుతమైనటువంటి పరిణామంగా ఉంటుంది. ప్రేమలో ఉన్న వారికి కూడా ఈ సమయం శుభసూచకం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వ్యక్తికి ఒక్కసారిగా మీ పట్ల సానుకూలంగా మారవచ్చు. ఇది మీ జీవితంలో ఒక నూతన దిశకు నాంది పలకబోతుంది. ఈరోజు రాత్రి 8 గంటల తరువాత మీరు అనుభవించబోయేది దైవం నన్ను మర్చిపోలేదు అని అనుభూతిని కలిగించేలా మీకు ఈ పరిస్థితులైతే జరగబోతున్నాయి. అయితే ఈరోజు ఇలా జరగడానికి కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. గురుడు మీ రాశికి అనుకూలంగా మారడంతో గత కాలంగా నిలిచిపోయినటువంటి శుభయోగం మళ్ళీ చలనమవుతుంది. చంద్రుడు ధనభావాన్ని సృష్టించడం వల్ల సమయానికి ఫలితం అందే దశలో మొదలవుతుంది. మీ కర్మస్థానంలో ఉన్న సూర్యుడు ప్రతిఫల సమయం వచ్చేసింది అని సూచిస్తున్నాడు. మీరు గత నెలల్లో చేసినటువంటి కృషి, దైవ విశ్వాసం ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే ఇది జరగడానికి ఏమైనా కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయా? ఎవరైనా కారణమా అని మనం ప్రధానంగా పరిశీలిస్తే ఈ పరిణామానికి ప్రధానమైనటువంటి కారణం ఒక వ్యక్తి కావచ్చు. అతను మీ సహచరుడు, మిత్రుడు లేదా పెద్దవారు కావచ్చు. ఆ వ్యక్తి మీ యొక్క కృషిని గమనించి సమయానికి మాట చెప్పడం ద్వారా మీకు అప్రతిహత సహాయం అందిస్తాడు. మరికొంతమందికి ఇది దైవ ప్రేరణ ద్వారా జరిగే పరిణామం. ఎవరో ప్రత్యేకమైన వ్యక్తి కాకపోయినా వాతావరణం అలాగే పరిస్థితి స్వయంగా మీకు అనుకూలంగా మారుతుంది అనే విషయాలను మీరు గమనించాలి. ఈ పరిణామాల వల్ల పరంగా, లాభాల పరంగా ఈరోజు అద్భుతమైన రోజు. మీ గౌరవం పెరుగుతుంది, మీ విశ్వాసం పెరుగుతుంది, మీ కృషికి గుర్తింపు వస్తుంది, ఆర్థికంగా కూడా కొంత ఊరట ఉంటుంది. మరి నష్టాల పరంగా చూసినట్లయితే మరి మీ ఉత్సాహం ఎక్కువై మీరు కొన్ని నిర్ణయాలు వేగంగా తీసుకోవచ్చు. కాబట్టి ఒకటే జాగ్రత్త, ఏదేంటంటే భావోద్వేగానికి లోనవ్వకండి. మరి ఈరోజు ఉదయం కొంత గందరగోళంగా ప్రారంభమవుతుంది. కొన్ని చిన్న చిన్న విషయాలు మనసును కలతపెడతాయి. మధ్యాహ్నం సహాయం వరకు పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. కానీ సాయంత్రం 7 గంటల తర్వాత శుభతరంగం మొదలవుతుంది. రాత్రి 8 గంటల తర్వాత మాత్రమే పూర్తిగా శుభ ప్రభావం ఉంటుంది. మరి ఆధ్యాత్మికంగా ఈరోజు శక్తివంతమైనది. చిన్న పూజ, ధ్యానం లేదా దీపం వెలిగించడం వంటివి చేస్తే శక్తివంతంగా బలపడేందుకు అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యమైన విషయం, ఈరోజు మీరు కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన పెద్దగా వచ్చే సమస్యలు కూడా చిన్నగా వెళ్ళిపోయేందుకు అవకాశాలు కలిగిస్తుంది. అది ఏంటంటే మీరు కొత్త నిర్ణయాలు తీసుకునే ముందు 2 సార్లు ఆలోచించండి. ఇతరుల మాటలపై వెంటనే స్పందించకండి. ఈరోజు ఎవరిపైనా కోపం చూపకండి. దానితో శుభ ఫలితాలు తగ్గవచ్చు. గోల్డ్ లేదా ఆరెంజ్ రంగు దుస్తులు ధరిస్తే శక్తి పెరుగుతుంది. మరి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సింహరాశి మిత్రులారా, ఈరోజు రాత్రి 8 గంటల తర్వాత మీ జీవితంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి శుభ పరిణామం జరగబోతుంది. ఇది మీ యొక్క కృషికి దైవం ఇచ్చే సంకేతం, గుర్తింపు లాంటిది. ఈ యొక్క దశ నుంచి మీ జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు ప్రారంభమవుతాయి. ఎప్పుడూ గుర్తుంచుకోండి, సింహం ఎప్పుడూ గెలుస్తుంది, కానీ సరైన సమయం రాగానే గెలుస్తుంది. అలాంటి సమయమే ఈరోజు.
ప్రధానంగా రాత్రి వచ్చే సమయం లాంటిది. ఇటువంటి విషయాలను మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని, మరి ఈ వీడియోను దృష్టిలో పెట్టుకొని రాత్రి జరిగే ఈ సంఘటన సిద్ధంగా ఉండండి. ఈ రోజుని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి నా యొక్క ఎక్స్‌ప్లనేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకోసం అంటే ఎప్పుడూ మీకు జరిగేదే చెప్తూ ఉన్నా కూడా కాస్త కొత్తగా చెప్పడానికి నేను ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి బాగా చూస్తే మరొక సమయంలో సరిగ్గా చూడడం లేదు మీరు. కాబట్టి నేను ఇప్పుడు నుంచి మీకు కొత్త స్టైల్‌లో చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.